ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మహాశయులారా, ఈరోజు జుమా ఖుత్బాలో ప్రళయానికి ముందు సంభవించేటువంటి కొన్ని సూచనలు దేని గురించి అయితే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ హదీసు ప్రవచనాల ద్వారా పవిత్ర ఖురాన్ గ్రంథం వాక్యాల వెలుగులో మనకు స్పష్టం చేసి ఉన్నారు. అయితే వాటిలో నుండి మేము ఈరోజు ఒక విషయం గురించి చర్చించుకోబోతున్నాము. ఖియామత్ కన్నా ముందు, ప్రళయం కన్నా ముందు సంభవించేటువంటి ఎన్నో ఉపద్రవాలు, దీనినే అరబీ భాషలో, ఉర్దూ భాషలో ఫిత్నా అని అంటారు. ఫిత్నా అనేటువంటి అరబీ భాషకు తెలుగులో మనం ఉపద్రవము అని చెప్పుకుంటాము. అయితే దీన్ని మనము ఏ విధంగా అర్థం చేసుకోవాలి? పవిత్రం ఖురాన్ గ్రంథాన్ని మనం ఒకసారి చదివినట్లయితే పవిత్రం ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరీక్ష కోసము, పరీక్ష నిమిత్తము హారూత్ మరియు మారూత్ అనేటువంటి ఇద్దరు దైవదూతలను బాబిల్ యొక్క నగరంలో పంపించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక విద్య నేర్పించడం జరిగింది. ఆ విద్యను అక్కడ నేర్చుకున్న వారు నేర్చుకున్నారు. నేర్చుకునేటప్పుడు ప్రతి దై ప్రతి వ్యక్తికి కూడాను దైవదూతలు ఇన్నమా నహ్ను ఫిత్నతున్ ఫలా తక్ఫుర్ అనేటువంటి వచనము ఖురాన్ గ్రంథంలో ఉంది. హారూత్ మారూత్ ఈ ఇద్దరు దైవదూతలు, చాలా మంది వీరిని దైవదూతలు అంటారు, మరి కొంతమంది శైతానులు అంటారు, మరెంతో మంది ఎన్నెన్నో విషయాలు చెబుతూ ఉన్నారు. కానీ అసలైనటువంటి విషయం ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆకాశం నుండి ఒక విద్యను అవతరింపజేయడం జరిగింది ఈ నేల మీద. కానీ ఆ విద్యను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక పరీక్ష నిమిత్తము, పరీక్షించడం కోసం మాత్రమే అవతరింపజేశారు. కానీ ఎవరైతే ఈ విషయంలో ఫిత్నాకు గురైపోయారో, పరీక్షకు గురైపోయారో వారు ఆ విద్యను చెడు కోసం ఉపయోగించడం ప్రారంభించారు. ముందుగా శైతాను దీనిని ప్రజలకు, ఇతరులకు హాని కలిగించే విధంగా ఈ విద్యను మార్చేశాడు. ఆ విద్యను మేము ఈరోజు చేతబడి ఒక విద్య అని చెప్పుకుంటున్నాం. చేతబడి అనేటువంటిది ఇది ఎప్పటి నుంచో ఉంది.
అయితే ఇది ఎలా వచ్చింది, దీని యొక్క ప్రారంభం ఎక్కడ జరిగింది, దీని గురించే ఈ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక షార్ట్ కట్ గా ఒక సింపుల్ వాక్య, ఒక సింపుల్ సంఘటనలో ప్రస్తావించి ఈ వాక్యంలో చెప్పారు. అక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పినటువంటి విషయం, దైవదూతలు అక్కడ చెప్పేటువంటి విషయము, ఇన్నమా నహ్ను ఫిత్నతున్ ఫలా తక్ఫురు, మేము మేము ఏదైతే మీకు ఈ విద్య బోధిస్తున్నామో ఇది ఒక పరీక్ష, మీరు జాగ్రత్త, అవిశ్వాస చర్యలకు పాల్పడమాకండి. అయితే ఇక్కడ కూడా ఫిత్నా అనేటువంటి పదము మనకు కనబడుతుంది. అయితే ఈ ఫిత్నా యొక్క అర్థము ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పరీక్ష అనేటువంటిది కనబడుతుంది. అలాగే మేము చదవబడినటువంటి సూర అన్కబూత్ ఇరవై తొమ్మిదవ సూరాలోని ఒకటి రెండు మూడు వాక్యాలు కూడా మనం చూసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అలిఫ్ లామ్ మీమ్, ప్రజలు అనుమానంలో ఉన్నారు, వారు మేము విశ్వసించాము అని అనుకుంటే మేము వారిని విడిచిపెట్టేస్తామని అనుకుంటున్నారేమో, అలా ఏమాత్రం జరగదు. వలఖద్ ఫతన్న అల్లదీన మిన్ ఖబ్లిహిం, ఇంతకు ముందు కూడాను ఎవరైతే సత్య మార్గంలో నడిచారో, రుజు మార్గంలో నడిచారో వారు ఎన్నో పరీక్షలను కూడాను చూశారు, వారు పరీక్షించబడ్డారు, వారిపై ఫిత్నాలు వచ్చాయి. ఎందుకోసము? ఫలయఅలమన్నల్లాహు అల్లదీన సదకు, అల్లాహ్ స్పష్టం చేయాలనుకుంటున్నారు, ఎవరైతే తమ నోటితో మేము విశ్వసించామో సత్య మార్గంలో నడుస్తామని నోటితో చెప్పారు, వారు నిజంగానే చేసి చూపిస్తారో లేదో తెలుసుకోవడానికి. వలయఅలమన్నల్లాహు అల్లదీన వలయఅలమన్నల్ కాదిబీన్, ఇంకా అదే విధంగా అసత్యులు ఎవరో, అబద్ధం చెబుతున్న వారు ఎవరో స్పష్టం చేయడానికి. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయతులు కూడాను చెప్పినటువంటి విషయము, మేము వారిపై ఫిత్నా అనగా వారిపై పరీక్ష చూస్తాము, పరీక్ష చేస్తాము వారిని, ఎవరు వారిలో సత్యవంతులో ఎవరు వారిలో అసత్యవంతులో. ఈరోజు మేము కూడా చూస్తున్నాము, మనలో కూడా చాలా మంది మేము ముస్లిం అని అంటున్నారు, మేము మోమిన్ అని అంటున్నారు, ఇస్లాంపై ఆచరిస్తున్నాం, అల్లాహ్పై నమ్మకం ఉంది అంటున్నారు. అయితే అల్లాహ్ వారి యొక్క జీవితాల్లో ఏదో ఒక సంఘటన ద్వారా పరీక్షించాలనుకుంటారు. ఆ పరీక్ష సందర్భంలో వారి యొక్క ఈమాన్, వారి యొక్క ఇస్లాం అనేది స్పష్టమైపోతుంది. వారు అల్లాహ్ యొక్క మార్గంలోనే ఉంటున్నారా లేదంటే అల్లాహ్ యొక్క మార్గాన్ని విడిచి వెళ్ళిపోతున్నారా? అయితే సోదర మహాశయులారా, ఫిత్నా అనేటువంటి పదానికి అర్థము పరీక్ష అనేటువంటిది మనకు ఖురాన్ యొక్క వాక్యాల ద్వారా అర్థమవుతుంది. కానీ ఈ ఫిత్నా అనేటువంటి పదము దీన్ని మనం Telugu lo ఉపద్రవం అని చెప్పుకుంటున్నాము. దీనిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో, దాని తర్వాత సహాబాల కాలంలో, దాని తర్వాత ఇప్పటి వరకు కూడాను మేము ఈ ఫిత్నా అనేటువంటి పదాన్ని ఒక చెడు ఉపద్రవం కోసమే ఉపయోగిస్తూ వచ్చాము.
అంటే ఏమిటి? దాని గురించే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ని గనక మనము పరిశీలించినట్లయితే సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో హజరత్ అబూ హురైరా రలియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, ఒకసారి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాతో ఈ విధంగా అన్నారు, లా తఖూము స్సాఅతు, ప్రళయము అప్పటిదాకా సంభవించదు ఎప్పటి వరకైతే మీరు రాత్రిల యొక్క రాత్రిలో కమ్ముకునేటువంటి చీకటి మాదిరిగా, రాత్రి వేళ కమ్ముకుని ఉన్నటువంటి చీకటి మాదిరిగా ఫిత్నాలు, ఎన్నో ఉపద్రవాలు మీపై వచ్చి పడతాయి. ఎన్నో ఫిత్నే, ఎన్నో ఉపద్రవాలు మీపై వచ్చి పడతాయి. ఆ రోజు ఒక వ్యక్తి, ఆ సందర్భంలో ఒక వ్యక్తి, ఒక ముస్లిం రాత్రి వేళ ముస్లింగా ఉంటాడు, మోమిన్గా ఉంటాడు, కానీ ఉదయం అయ్యో అవ్వగానే అతను కాఫిర్ అయిపోతాడు. ఇంకా ఉదయం అంతా కూడా అతను మోమిన్గా ఉంటాడు, రాత్రి అయ్యేసరికి కాఫిర్గా అయిపోతాడు. అలాంటి ఉపద్రవాలు, అలాంటి ఫిత్నే రాబోయే కాలంలో రానున్నాయి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. అయితే ఈ హదీస్లో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి ఫిత్నా యొక్క అర్థము, ఉపద్రవాల యొక్క అర్థం ఏమిటంటే చెడు కమ్ముకుంటుంది, చెడు మా మీదకు వచ్చేస్తూ ఉంటుంది. పరిస్థితి ఎలాగుంటుందంటే ఇప్పటిదాకా మేము ముస్లింగా మోమిన్గా ఉన్నాము, కానీ సాయంకాలం అయ్యే వరకు మేము కాఫీలు అయిపోతాము. రాత్రి వేళంతా కూడా మోమిన్గా ఉన్నాడు, ఉదయం అయ్యేసరికి కాఫీ అయిపోతాడు. అలాంటి పరిస్థితి సమాజంలో ఏర్పడుతుంది. ఆ విధంగా చెడు అనేది సంభవిస్తూ ఉంటుంది. ఇది ప్రళయం యొక్క సూచన. సోదర మహాశయులారా, మనము ఈనాటి పరిస్థితిని చూస్తూనే ఉన్నాం. ఫిత్నాల యొక్క ప్రభావము, ఉపద్రవాల యొక్క ప్రభావము మన ముస్లిం సమాజం యొక్క జీవితాల్లో మనము చూస్తూనే ఉన్నాము. ఒక ముస్లిం తనను తాను ముస్లిం చెప్పుకుంటాడు, కానీ అతను ముస్లింగా ఉండడు. ఒక ముస్లిం తనను తాను ఒక విశ్వాసిగా మోమిన్గా చెప్పుకుంటున్నాడు, కానీ అతనిలో విశ్వాసము, ఈమాన్ అనేది కనబడడం లేదు. ఎందువలన? కారణం ఏమిటంటే మేము ఉపద్రవాల యొక్క కాలంలో బతుకుతున్నాము, ఫిత్నాల యొక్క కాలంలో బతుకుతున్నాము. వాస్తవానికి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి ఫిత్నాలు అది వారి ఇంతికాల్ అనగా ఈ లోకాన్ని విడిచి అల్లాహ్ వద్దకు వెళ్ళిపోయిన తర్వాత నుంచి ప్రారంభమైపోయింది. ఒకసారి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంటి పైకప్పుపై ఒకరి ఇంటి పైకప్పుపై వెళ్ళి అక్కడి నుండి తొంగి ఒక సహాబీ అక్కడ ఉన్నారు, ఉసామా బిన్ జైద్ రలియల్లాహు తఆలా అన్హు. వారిని చూసి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఓ ఉసామా, నేను పైనుండి ఏదైతే నేను చూడగలుగుతున్నావో ఏదైతే నేను చూడగలుగుతున్నానో అది నువ్వు చూడలేకపోతున్నావు. ఏమిటి ఆ రసూలల్లాహ్ అంటే, ఈ యొక్క తర్వాత తరంలో ఫిత్నాలు, ఉపద్రవాలు, చెడు ఏ విధంగా మీపై పడబోతుందంటే, ఆకాశం నుండి వర్షం కురిసేటప్పుడు వర్షపు చుక్కలు, నీటి బుట్టలు ఏవైతే ఒకదాని తర్వాత ఒకటి పడుతూ ఉంటాయో ఆ విధంగా ఉపద్రవాలు, ఫిత్నే, చెడు అనేది మీపై కమ్ముకుంటూ ఉంటాయి అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అదేవిధంగా మరొక హదీస్లో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక మాట తెలియజేసి అన్నారు, ఏ విధంగానైతే ఒక పూస దండ, ఒక పూసలతో అల్లినటువంటి ఒక దండ ఏదైతే ఉంటుందో, ఒక మాల ఏదైతే ఉంటుందో, అందులో దారం గనక కోసినట్లయితే అందులో నుండి పూసలు ఏ విధంగానైతే ఒకదాని తర్వాత ఒకటి కింద పడిపోతూ ఉంటాయో ఆ విధంగా ఫిత్నాలు అనేవి మా మీద వచ్చి పడతాయి. చెడు అనేది ఈ విధంగా మాపై వచ్చి పడుతుంది. దీని గురించి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరొక హదీస్లో స్పష్టంగా తెలియజేస్తూ అన్నారు, ఫిత్నాల యొక్క కాలంలో ఒక వ్యక్తి ఎవరైతే తన స్థానంలో కూర్చొని ఉన్నాడో అతను కూడా ఫిత్నాలో పడిపోతాడు. కానీ అతను ఉత్తముడు, అతను మంచివాడు. ఎవరైతే ఫిత్నాల యొక్క కాలంలో నడుచుకుని వెళ్తున్నాడో, అంటే అర్థం ఏంటి? ఫిత్నాల యొక్క కాలంలో నడుచుకుని వెళ్ళేటువంటి వ్యక్తి త్వరగా ఫిత్నాల్లో పని పడిపోతాడు కూర్చునే వ్యక్తి కన్నా. అదేవిధంగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నడుచుకుని వెళ్ళేటువంటి వ్యక్తి ఉత్తముడు పరిగెత్తుకుని వెళ్ళేటువంటి వాడి కంటే. అంటే అర్థం ఏమిటి? ఎవరైతే పరిగెత్తుకుని వెళ్తున్నాడో అతను ఫిత్నాలలో, చెడులు, ఉపద్రవాలు త్వరగా చిక్కుకుంటాడు ఎవరైతే నిదానంగా నడుచుకుని వెళ్తున్నాడో. అంటే దీని ఒక ఉదాహరణ మాత్రమే. ఇది ఒక ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అర్థమయ్యే రీతిలో తెలియజేశారు. ఎంత వేగంగా ఫిత్నాలు అనేవి మా వద్దకు వచ్చేస్తాయి, ఎంత వేగంగా చెడు అనేది మా వద్దకు వచ్చేస్తుంది. సోదర మహాశయులారా, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే ఫిత్నాల గురించి తెలియజేశారో, ఏదైతే చెడు గురించి తెలియజేశారో, ఉపద్రవాల గురించి తెలియజేశారో, అది ఈ కాలం గురించి కాదు, లేదా వచ్చే కాలం గురించి కాదు. అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత క్షణం నుంచి ప్రారంభమయ్యాయి. అందులో హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క షహాదత్. ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు రెండవ ఖలీఫా. నమాజ్ చదివిస్తున్నారు, ఫజర్ నమాజ్ చదివిస్తున్నారు. వెనకాల నుండి ఒక వ్యక్తి వచ్చాడు, పొడిచి వెళ్ళిపోయాడు. హజరత్ ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు వారు వారి తర్వాత వచ్చినటువంటి ఖలీఫా, మూడవ ఖలీఫా, వారి ఇంటిని చుట్టుముట్టారు దుండంగులు, దుష్టులు. హజరత్ ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు వారిని కూడా షహీద్ చేశారు.
గొప్ప గొప్ప ఖలీఫాల యొక్క స్థితి. అయితే ఆ రోజుల్లో నుంచి ఫిత్నాలు అనేవి ప్రారంభమయ్యాయి. దాని తర్వాత ముస్లిం వర్గాలలోనే అప్పుడు హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు మరియు హజరత్ ముఆవియా రదియల్లాహు తాలా అన్హు వారు ఇద్దరు గొప్ప గొప్ప సహాబాలు. వీరి వద్ద వీరి మధ్యనే ఎన్నో కల్లోలాలు, ఎన్నో రక్తపాతాలు చెందించడానికి కొంతమంది వసుగలిపారు. ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత నుంచి ఎన్నో ఉపద్రవాలు, ఎన్నో చెడు కార్యాలు అనేవి జరిగాయి. సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారిని చంపడము, అనగా షహీద్ చేయడము, వారి మధ్య గొడవలు తీసుకురావడము, ఇవన్నీ అప్పటి నుంచి ప్రారంభమయ్యాయి. అన్నిటిలో ఖవారిజ్ యొక్క ఫిత్నా, ఒక వర్గము పూర్తిగా ముస్లిం సమాజంతో వేరైపోయి ఎవరెవరైతే సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారు అప్పుడు కూడా బ్రతికి ఉన్నారో, ప్రవక్త వారి యొక్క శిష్యులు, ఎవరి మధ్యనైతే ఖురాన్ అవతరించిందో, ఎవరి వద్దనైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖురాన్ బోధించారో, ప్రవక్త వారి యొక్క ప్రియ శిష్యులు సహాబా రదియల్లాహు తఆలా అన్హుం, వారిని కాఫిర్లు, మీరు ముస్లింలు కాదు, వీరిని చంపేయండి అని ఒక వర్గం తయారైంది. దాని తర్వాత షియాల యొక్క వర్గం ప్రారంభమైంది. అందరికన్నా గొప్పవారు అలీ రదియల్లాహు తఆలా అన్హు, మిగతా సహాబాలందరూ కూడాను కింద స్థానం కలిగిన వారని కొంతమంది, మరికొంతమంది అయితే అలీ రదియల్లాహు తఆలాను ప్రవక్త అని చెప్పారు. అలీ రదియల్లాహు తఆలాను వారి యొక్క కలిమాని పఠించడం ప్రారంభించారు. ఇలా ఒకటి తర్వాత మరొకటి ఫిత్నాలు వచ్చాయి. ముందుగా వచ్చినటువంటి ఈ ఫిత్నాలన్నీ కూడాను అఖీదా పరంగా, విశ్వాసాల పరంగా, నమ్మకాల పరంగా ఏమైతే ఖురాన్ మనకు హదీస్ ఏదైతే బోధించిందో, అల్లాహ్ మనకు ఏదైతే తెలియజేశారో వాటిని పాడు చేయడం జరిగాయి. ముందుగా జరిగినటువంటి ఫిత్నాలు, ముందుగా జరిగినటువంటి ఈ చెడు ఉపద్రవాలు ఏవైతే ఉన్నాయో అవి అఖీదాన్ని పాడు చేయడం వచ్చాయి. కానీ వారు ఎంత ప్రయత్నించున్నా, వారు ఎంతగా ప్రయత్నించుకున్నా కూడాను ఇస్లాం ధర్మాన్ని, ఖురాన్ బోధనలను, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కృషిని, వారి యొక్క కష్టాన్ని సహాబా రదియల్లాహు తఆలా అన్హు వారు వృధాగా పోయనివ్వలేదు. ఎంతో కష్టపడ్డారు సహాబా రదియల్లాహు తఆలా అన్హు. ఎవరెవరైతే ఈ దుష్ట చర్యలకు పాల్పడ్డారో వారితో పోరాటం చేశారు. జ్ఞానపరంగా కూడాను పోరాటం చేశారు. బలం బలాన్ని కూడా ఉపయోగించి పోరాటం చేశారు. హజరత్ అబ్బా అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు ఖురాన్ యొక్క వాక్యాలను, హదీస్ యొక్క ప్రవచనాలను వారి ముందు ఉంచి వారికి నచ్చజెప్పారు. మీరేదైతే ఈ ఉపద్రవాలను కొత్తగా తయారు చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడాను అల్లాహ్ ఇస్లాంకు, అల్లాహ్ యొక్క బోధనలకు, ప్రవక్త వారి యొక్క బోధనలకు వ్యతిరేకమైనటువంటివి.
ఎవరు కూడాను నమ్మడానికి ప్రయత్నించలేదు. ఎవరు కూడాను హజరత్ అబ్దుల్లాహ్ ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క మాట వైపునకు రావడానికి ప్రయత్నించలేదు. అప్పుడు అన్నటువంటి మాట ఒకే ఒక్క మాట, సరే మీరే కరెక్ట్ అనుకుంటున్నారు, మీరే సత్యవంతులు అనుకుంటున్నారు, అయితే మీ వర్గం వైపునకు ఒకసారి చూడండి, మీ గ్రూపులో ఒకసారి చూడండి, మీ వద్ద ఎవరైనా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప సహాబాలు, ధర్మ జ్ఞానం కలిగినటువంటి వారు, ఖురాన్ యొక్క బోధన జ్ఞానం కలిగినటువంటి వారు ఎవరైనా మీతో ఉన్నారా? ఎవ్వరు లేరు. అందరూ కూడా కొత్త కొత్త జ్ఞానం నేర్చుకున్నటువంటి వారే. అప్పుడు అందులో ఎంతో మంది వందల సంఖ్యలో అందరూ తౌబా చేసుకుని పశ్చాత్తాపం చెంది మరలా తిరిగి ఇస్లాం వైపునకు వచ్చారు. అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఫిత్నాలు, అఖీదాపరంగా విశ్వాసాలను నమ్మకాలను పాడు చేసినటువంటి ఆ ఉపద్రవాల తర్వాత నుంచి మొదలైనటువంటి మరెన్నో చిన్న చిన్న ఉపద్రవాలు, అవి చూడ్డానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ మన యొక్క ప్రతి వ్యక్తి యొక్క ఈమాను, ప్రతి వ్యక్తి యొక్క ఇస్లాంను పాడు చేసేటువంటి ఉపద్రవాలు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో తెలియజేశారు, ప్రళయానికి ముందు సంభవించేటువంటి ఫిత్నాలలో మహిళల యొక్క ఫిత్నా, స్త్రీల యొక్క ఫిత్నా. ఏ విధంగా యువకులు, యవ్వనంలో ఉన్నటువంటి వారు తమ యవ్వనాన్ని స్త్రీల వెనకాల లేకపోతే మహిళ వెనకాల వృధా చేస్తారు. డబ్బు యొక్క ఫిత్నా, డబ్బు వెనకాల పడిపోయి ఒక వ్యక్తి తన ఈమాన్ని పోగొట్టుకుంటాడు. మరో రకంగా చెప్పాలంటే తన ఈమాన్ని అమ్ముకుంటాడు. అదే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఉదయాన్నే అతను మోమిన్గా ఉంటాడు, ముస్లింగా ఉంటాడు, కానీ సాయంత్రం అయ్యేవాడికి కాఫిర్ అయిపోతాడు, అవిశ్వాస అయిపోతాడు. ఇదంతా కూడాను మోహము, కామము, డబ్బు వల్ల కలిగేటువంటి ఫిత్నాలు కాకపోతే మరేమిటి? రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీని గురించి కూడా సూచించారు. అంతేకాకుండా సోదర మహాశయులారా, ఏ విధంగానైతే ఇంతకు ముందు నేను చెప్పానో అలాంటి ఫిత్నాలలో మరొక ఫిత్నా ఈరోజు మనం సోషల్ మీడియా ద్వారా అందులో పడిపోతున్నాము. సత్యాన్ని గ్రహించలేకపోతున్నాము, అసత్యాన్ని కూడా సత్యంగా భావిస్తున్నాము. సోషల్ మీడియాలలో ఏదైతే ఇస్లాం పేరు మీద ఏదైనా స్టేటస్ కానీ, ఏదైనా క్లిప్ కానీ, ఏదో ఒక ఏదైనా ఒక బయాన్ కానీ మనక మనం వెనక చూసినట్లయితే ఇదే సత్యం అనుకుంటున్నాము. కానీ దాన్ని మనం పాటిస్తూ చివరికి షిర్క్లో కానీ, బిదాత్లో కానీ, లేకపోతే బద్ అకీదకి అంటే అవిశ్వాస చర్యలకు మనం పాల్పడుతున్నాం. ఒక వ్యక్తి వచ్చి జుబ్బా, దాడి, టోపీ పెట్టుకుని బయాన్ చేస్తాడు. ఏమంటాడు? హజరత్ ముఆవియా రలియల్లాహు తఆలా అన్హు సహాబాలకు వ్యతిరేకంగా వెళ్ళారు. సహాబా రలియల్లాహు తఆలా అన్హు వారికి వ్యతిరేకంగా అతను ఖడ్గాన్ని ఎత్తారు.
హజరత్ ముఆవియా రదియల్లాహు తఆలా అన్హు ఎవరు? ఒక గొప్ప సహాబీ, ఒక గొప్ప సహాబీ, ఒక గొప్ప అమీర్. అతనికి వ్యతిరేకంగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో బయాన్లను, యూట్యూబ్లలో బయాన్లు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తిని చూసి, నిజమే కదా, సహాబాలకు వ్యతిరేకంగా అతను నిలబడ్డారు. ఆ యొక్క బయానుకు మేము ముతాసిరైపోయి, ప్రభావం అయిపోయి అతని బయాలను వింటూ ఉంటాము. అతను చెప్పే ప్రతి విషయాన్ని కూడా నిజం అనుకుంటూ ఉంటాము. వాస్తవం ఏమిటంటే, మనము ఎక్కడి నుండి అయితే జ్ఞానాన్ని నేర్చుకోవాలో, ఎక్కడి నుండి అయితే ఇస్లాం యొక్క నాలెడ్జ్ మనం గెయిన్ చేయాలో అక్కడి నుంచి మనం చేయడం లేదు. ఇది కూడా ఒక ఫిత్నానే. సోషల్ మీడియాని లేకపోతే ఏవైతే మొబైల్ ఫోన్ ఉందో, లేకపోతే ఇతర పరికరాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఉపయోగించాలి. ఎంతవరకు అయితే ఉపయోగించాలో అంతవరకు మాత్రమే. మీరు మొబైల్ ఫోన్లో ఖురాన్ ఉపయోగిస్తున్నారా? సరే, ఒకసారి తెలిసినటువంటి పండితుల వద్దకు తీసుకెళ్ళి చూపించినట్టు ఈ ఖురాన్ చదవచ్చా చదవకూడదా? ఎందుకంటే ఖురాన్ గ్రంథం ఏదైతే ఉందో అది పుస్తకాల్లో ఉంది. అది ఒక ట్రస్ట్ అనేది ఒక ఏదైతే సెంటర్ ఉంటుందో దాని ద్వారా ధృవీకరించి ఎలాంటి ప్రింటింగ్ మిస్టేక్ లేకుండా అది ప్రింట్ చేయడం జరుగుతుంది. కానీ మీకు ఎలాంటి గ్యారంటీ ఉంది మొబైల్ ఫోన్లో ఏదైతే మీరు ఖురాన్ చదువుతున్నారో అది ట్రస్టబుల్లా, అది నమ్మశక్యమైనదా? ఒకటి కాదు, రెండు కాదు సోదర మహాశయులారా, ఇది ఫిత్నాల యొక్క కాలము, ఉపద్రవాల యొక్క కాలము. చెడు మన వద్దకు మంచి రూపంలోనే వస్తుంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు యూదుల గురించి తెలియజేసి ఒక మాట అన్నారు. యూదులు యూదులు ఏదైతే వారిపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చర్బీ అనగా కొవ్వుని హరాం చేశారో దానిని వారు రంగు పోసి అందంగా తయారు చేసి అమ్మేవారు. ఏదైతే వారికి హరాం అయిందో దాన్ని వారు అందంగా చేసి మంచిదిగా చేసి అమ్మేవారు. అదే టెక్నిక్ ఈ రోజు కూడా నడుస్తుంది. యూదులు, యహూద్ ఖురాన్కు వ్యతిరేకమైనటువంటి, ఖురాన్ దేనినైతే నిషేధించిందో ఖురాన్కు వ్యతిరేకంగా వెళ్ళేటువంటి ప్రతి విషయాన్ని కూడాను మీకు మంచిగా చేసి ఇది మంచిదని చేసి చూపిస్తుంది. దాన్ని మేము ఇది మంచిదే కదా, ఇది ధర్మం యొక్క విషయమే కదా, ఇది ఖురానే కదా, ఇది ఇస్లాం గురించే కదా చెబుతుంది అని మనం తీసుకుంటాము. కానీ దాని లోతుకు గనక వెళ్ళినట్లయితే మనము ఒక తప్పుడు త్రోవని, ఒక తప్పుడు దారిని ఉపయోగించుకున్నామని తర్వాత మనకు తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి ఉపద్రవాల స్థితిలో మనం ఏం చేయాలి? ఒకే విషయము ఏదైతే అబ్దుల్లాహ్ ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హుం ఆనాడు చేశారో అదే పని ఈ రోజు కూడా మనం చూడాలి, చేయాలి. అదేమిటంటే మనం ఎక్కడి నుండి అయితే జ్ఞానం నేర్చుకుంటున్నామో, మనం ఎక్కడి నుండి అయితే ఇస్లాం తెలుసుకుంటున్నామో, ఏదైతే మనం ఆచరిస్తున్నామో అది పవిత్ర ఖురాన్ గ్రంథం మరియు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు ప్రవచనాలు, హదీస్ షరీఫ్, ఖురాన్ షరీఫ్ యొక్క ఆధారాల రూపంలో ఉందా లేదా అనేది మనం పరిశీలించాలి.
వీరు బోధిస్తున్నటువంటి వారు ఏం బోధిస్తున్నారు అని మనం కనీసం ఇంతైనా మనం చెయ్యాలి. ప్రతి ముస్లింపై ఉన్నటువంటి బాధ్యత ఏమిటంటే కనీసం అతను ఇది స్వచ్ఛమైనటువంటి ఇస్లామా కాదనేటువంటి పరిశీలన తప్పనిసరిగా చేయాలి. అల్లాహ్ తఆలా మనందరికీ రాబోయేటువంటి ఉన్నటువంటి మరియు రాబోయేటువంటి ఉపద్రవాలు, ఫిత్నాల నుండి, చెడు నుండి అల్లాహ్ మనందరినీ రక్షించుగాక. అల్లాహ్ తఆలా ఈ ప్రాపంచిక వ్యామోహాల్లో మమ్మల్ని పడకుండా పరలోకం గురించి చింతిస్తూ తమ ప్రపంచాన్ని మరియు పరలోకాన్ని సరిదిద్దుకునేటువంటి అల్లాహ్ మనందరికీ సౌభాగ్యం కలుగుజేయుగాక. ఆమీన్. అల్లాహ్ తఆలా మనందరికీ స్వచ్ఛమైనటువంటి సరైనటువంటి ఇస్లాం ధర్మం గురించి తెలుసుకుని దాని ప్రకారంగా ఆచరించే సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. అల్లాహ్ మనలో ఎవరైతే అనారోగ్యానికి గురి ఉన్నారో అల్లాహ్ వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత ప్రసాదించుగాక. అల్లాహ్ మనలో ఎవరైతే హాస్పిటల్స్ లో, ఆపరేషన్ థియేటర్స్ లో చికిత్స పొందుతూ ఉన్నారో, ఇంకా చికిత్స పొందడానికి వెళ్ళబోతూ ఉన్నారో అల్లాహ్ వారికి అన్ని విధాల సౌకర్యాలను, సదుపాయాలను సమకూర్చుగాక. ఆర్థికంగా సమస్యలు ఉన్న వారికి, అప్పుల భారాన పడి ఉన్న వారికి అన్ని విధాల వారి సమస్యలకు పరిష్కారం ప్రసాదించుగాక. అల్లాహ్ మస్జిద్ల కోసం, మదర్సాల కోసము, ధార్మిక సమావేశాల కోసము ఏదైతే డబ్బు ఖర్చు చేస్తూ ఉన్నారో సోదరులకు అల్లాహ్ వారి యొక్క జీవితాల్లో సుఖ సంతోషాలను ప్రసాదించుగాక. అల్లాహ్ వారికి ఏదైతే ఈ లోకంలో ఖర్చు పెట్టారో దానికన్నా ఉత్తమమైనటువంటి ప్రతిఫలం పరలోకంలో ప్రసాదించుగాక. అల్లాహ్ మనలో ఎవరైతే ఇస్లాంకు, ఈమాన్కు దూరంగా ఉన్నారో అల్లాహ్ వారికి ఇస్లాం మరియు ఈమాన్ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహ్ బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వనఫఅనా వఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్ ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రుర్ రఊఫుర్ రహీమ్ వరబ్బున్ కరీమ్.